HUNDAI SANTRO XING model two thousand three petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ సికింద్రాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి good morning, happy Sunday, enjoy day. But వీడియోలోకి పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ సికింద్రాబాద్ వెస్ట్ మారేడ్పల్లి నుండి మనకు HUNDAI SANTRO XING model two thousand three, two thousand ఎయిటీన్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఇది సింగిల్ ఓనర్ కార్ నుండి సెకండ్ ఓనర్కి వచ్చేసింది. బట్ దీని ఆర్సీ వ్యాలిడ్ లేదు. బట్ కార్ మాత్రం ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, but one lakh kilometers reading తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి only thirty three thousand five hundred మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే total good condition. Hyundai Santro Xing model two thousand three, two thousand ఎయిటీన్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఆర్సీ వ్యాలిడ్ లేదు. డ్రైవింగ్ పర్పస్ మంచిగా ఉంటుంది అన్న. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా, లెర్నర్స్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడానికి చాలా బాగుంటుంది. Two thousand three, but original R C card ఉంది, ఓకేనా? బట్ పోతే డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ బ్యాటరీ ఉంది విత్ వ్యారంటీ కార్డుతోని, వ్యారంటీ కార్డు కూడా ఉంది, ఓకేనా? బట్ పోతే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఎక్సలెంట్ ఉంది, స్పీకర్స్ గీకర్స్ మొత్తం ఓకే. లోపల ఎల్ఈడి లైట్ కూడా ఉంది. ఏసీ మాత్రం వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. New Amaron battery with warranty card, recently ఒక వన్ మంత్ బ్యాక్ వేయించినామంటున్నారు. బ్యాక్ స్పీకర్స్ కూడా ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఏసీ వర్కింగ్ ఉంది, ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే company paint, hundred percent non accident, eighteen plus mileage. అసలు ముప్పై మూడు వేల ఐదు వందలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. డ్రైవింగ్ నచ్చడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. సైఫ్ కార్స్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగడం తిరగాలనేది సైఫ్ కార్స్ లక్ష్యం. ఎందుకంటే మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె అందరూ కార్లో తిరగాలి. అందుకే మనం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఏమాత్రం లేట్ చేయకుండా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కారు కోసం లో బడ్జెట్ కారు ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్, స్పీకర్స్ ఎక్సలెంట్ ఉంది. సౌండ్ సిస్టమ్ అంటున్నారు, న్యూ లెదర్ సీటింగ్ అంటున్నారు.
But new battery with warranty card, sixty seventy percent tyre condition ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Eighteen plus mileage. Back dickey space చూడొచ్చు. వీల్పానా జాకీ ఆల్ టూల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఏమాత్రం లేట్ చేయకుండా ముప్పై మూడు వేల ఐదు వందలు మాత్రమే. దాంట్లో కూడా తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని చూసుకొని తగ్గింపు చేసుకోండి. ఓకేనా? ముప్పై మూడు వేల ఐదు వందలు, జస్ట్ ముప్పై మూడు వేల ఐదు వందలే. అసలు దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ కండిషన్ చెక్ చేసుకుని కొద్ది గొప్ప తగ్గింపు చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో పెడుతూనే ఉంటా. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.